నమస్తే వెల్కమ్ టు క్యూబ్ టీవీ నేను గిరిజ ఇవాళ్ళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భారతీ శంకర పీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గురుగారు ఉన్నారు వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం గురుగారు నమస్కారం శ్రీ గురుగారు మనకి ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన అమావాస్య ఉంది అదే రోజు మనకి షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడబోతుంది అని అంటున్నారు సో మరి దీని ప్రభావం మానవాళి మీద కానీ మన దేశం మీద కానీ ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతుంది అంటారు ముఖ్యంగా కొన్ని నక్షత్రాల వారికి అస్సలు బాగోలేదు వీటి ప్రభావం చాలా విపరీతంగా చూపిస్తుంది అని కూడా అంటున్నారు మరి అలాంటి వారు కానీ లేదంటే మా సహజంగా ఉండే మానవాళి మీద కానీ ఆ ప్రభావం పడకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏదైనా పరిహారం కూడా ఉందంటారా గురుగారు తెలియజేస్తారు తప్పకుండా ఇరవై తొమ్మిదవ తారీఖు అమావాస్య అదే రోజు నాడు మనకు షష్ఠగ్రహ కూటమి అయితే చాలా వరకు అమావాస్య రోజు నాడు షష్ఠగ్రహ కూటమి వచ్చింది కాబట్టి అనర్థాలకి దారి తీస్తుంది అని అంటూ ఉంటారు ఎందుకంటే మన స్వతహాగా మనకు ఉండేటువంటి ఆలోచన ఏమిటంటే అమావాస్య అంటే చాలా దారుణమైనటువంటిది తంత్రాలకి క్షుద్ర ప్రయోగాలకి వీటికే చాలా ఉపయోగిస్తుంది దై దైవికానికి పనికి రాదు కాబట్టి అమావాస్య రోజు నాడు షష్ఠగ్రహ కూటమి కాబట్టి అన్ని రకాల అనర్థాలు అని అనుకుంటుంటారు ఈశ్వరానుగ్రహం వల్ల ఆ అమావాస్య రోజు నాడు షష్ఠగ్రహ కూటమి రావటం వలన అనర్థాలలో కొంచెం బాట తగ్గుతుందమ్మా అమావాస్య చాలా గొప్పది ఓకే మన మేధా సంపత్తి ఎలా ఉంటుందంటే మంచిని చెడుగాను చెడును మంచిగాను మనం చూస్తూ ఉంటాం పది మంది పాజిటివ్గా అంటే అందరూ పాజిటివ్గా అంటే కష్టం మనం నెగిటివ్గా మాట్లాడదాము అని మన గొప్పతనం తెలియాలంటే నెగిటివ్గా మాట్లాడాలి కాబట్టి అలా మాట్లాడుతూ ఉంటాం కానీ అమావాస్య చాలా గొప్పది చీకట్ని తరిమేసేసి మళ్ళీ వెలుతురుని ప్రసాదించేటువంటి అమావాస్య అటువంటి రోజు నాడు మనకు షష్ఠగ్రహ కూటమైనటువంటిది ఏర్పడింది ఏర్పడింది ఈశ్వరానుగ్రహం వల్ల అయితే ఈ షష్ఠగ్రహ కూటమి ఒక్కసారిగా ఏర్పడలేదమ్మా అక్టోబర్ నుంచి మొదలైంది అక్టోబర్ ఇరవై మూడో తారీఖు నుంచి ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క ఒక్కొక్క గ్రహము ఒక రాశిలోకి వస్తూ మీనంలోకి వస్తూ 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 వచ్చింది అక్టోబరు తర్వాత జనవరి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మార్చి పదిహేను మార్చి ఇరవై ఎనిమిది మార్చి ఇరవై తొమ్మిది ఇలా ఆరు స్టెప్పులుగా దశలుగా ఆరు దశలను అనుసరించి షష్ట గ్రహ గూటం ఏర్పడింది ఇది ఎవరికి నష్టం ఎవరికి లాభం అనుకుంటే లాభం అనేటువంటి మాట మనం పక్కన పెట్టచ్చు నష్టం జరుగుతుంది అని మనం కోరుకోవద్దు ఓకే నష్టం జరగాలి అని కూడా అనుకోకూడదు జరిగేటువంటి నష్టం మాత్రం తగ్గాలి అని కోరుకోవాలి గుడ్డి కన్నా మెల్ల ఉత్తమం ఉంటారు కదమ్మా అంతవరకు ఉండాలని భగవంతుడికి మనం నమస్కారం చేసుకోవాలి ఆరుద్ర స్వాతి శతభిషం భరణి పుబ్బ పూర్వాషాఢ రోహిణి హస్త శ్రవణం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ ఆశ్రేష జ్యేష్ఠ రేవతి పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర పద్దెనిమిది నక్షత్రాలమ్మేవి ఈ నక్షత్రాలకి సంబంధించినటువంటి ఒక గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాల కూడా మీనరాశిలో ఇరుక్కుపోతున్నాయి దీనికి తోడు పూర్తిగా రాక్షసత్వం కలిగినటువంటి వ్యక్తికి రాజ్యాధికారం ఇస్తే ఏం జరుగుతుందమ్మా రాక్షసత్వంగానే నడుస్తుంది అతనికే సైన్యాధిపతి రక్షణ కూడా ఇస్తే ఇంకా విపరీతంగా చెల్లరైపోతారు స్వతహాగా ఈ ఇప్పుడు మనకు జరిగేటువంటి ఉగాది నుంచి తొమ్మిది గ్రహాలలో ఆరు గ్రహాలు పాపగ్రహాలు మూడు శుభగ్రహాలు ఈ శుభగ్రహాలు మూడిట్లకి బలం లేదు పాపగ్రహాలు ఆరిట్లకి విపరీతమైన బలం ఈ మామూలుగానే నవగ్రహాలలో అత్యంతగా దారుణమైనటువంటి గ్రహము క్రూరాన్ని క్రూరత్వాన్ని కలిగించేటువంటి గ్రహము రవి అనగా సూర్యుడు ఓకే ఆయనే రాజు అవుతున్నాడు ఇప్పుడు కూటమికి కూటమికి కాదమ్మా ఉగాదికి ఉగాదికి ఆయనే రాజు అవుతున్నాడు మరియు ఆయనే సేనాధిపతి కూడా అవుతున్నాడు కాబట్టి మనకు కలిగేటువంటి అనర్థాలు అయితే మాత్రం మనం ఆలోచించాల్సిన అవసరం లేదు చక్కగా కడుపు రెండు అనర్థాలు జరుగుతాయి ఏదో ఒక రకమైన సమస్యలు విస్ఫోటనాలు ఇవి మనకు కలుగుతూనే ఉంటాయి ఒక నెల పదిహేను రోజుల క్రితం మనం కనుక వెనక్కి వెళ్ళినట్లయితే షష్ట గ్రహ కూటమి ప్రభావాలు ఏ రకంగా ఉంటాయని చెప్పుకోవడం కూడా జరిగింది ఒక వారం రోజుల్లోనే దాని ప్రభావాలు మనం చూస్తామని చెప్పి పది రోజుల క్రితమే చెప్పడం కూడా జరిగింది ఈ మనం చూస్తూనే ఉన్నాం మొన్న రాత్రి కూడా మూడు నాలుగు రోజుల క్రితం రాత్రి మాట్లాడుతూ మాటలు రేపు తెల్లవారి నుంచే కొన్ని అనర్ధాలు మనం చూడగలుగుతామన్నాము అమెరికా దేశాలలో అక్కడ విమానం కూలిపోవటాలు అవన్నీ కూడా విచిత్రంగా కొన్ని కొన్ని మనం చూస్తూనే ఉన్నాం ఏమిటి ఇదంతా అనంటే చెరపకురేవు చెడేవు తాను తీసిన గుంటలో ఇప్పుడు జరుగుతుంది జగత పితరు వందే పార్వతి పరమేశ్వర పరమేశ్వరుడికి మనతో పాటుగా సకల జీవరాశులు కూడా బిడ్డలతో సమానం అవును అటువంటి యొక్క ఈశ్వరుడు యొక్క బిడ్డల్ని ఆయన యొక్క సంతానాన్ని చాలా వికృతంగా మనం హింసిస్తున్నాం అది ఈదేవి కావచ్చు ఎగిరేవి కావచ్చు నడిచేవి కావచ్చు పాకేవి కావచ్చు ఏవైనా సరే రకరకాలుగా హింసాత్మక ధోరణితో మనం చేస్తున్నాం మొన్న కూడా చూశారు రెండు మూడు వీడియోల్లో నీళ్ళల్లో ఏ ఒక టబ్బులో చేపలు ఉన్నాయి ఆ చేపని తీసుకొచ్చి చంపకుండా డైరెక్ట్ ఆయిల్లో దాన్ని దాని మీద పెట్టి వేడి వేడి ఇవన్నీ దాని మీద పోస్తున్నది ఆ అంటుంటే పక్క నుంచి తీసి దాని నోట్లో కొన్ని కొన్ని పదార్థాలు పెడుతూ దాన్ని చంపుకు తిన్నారు ఆ పాపం ఉరికి పోతుందమ్మా ఒక కప్పని చర్మం మొత్తం పొలిచేస్తే అది గిలగలా దన్నుకుంటుంటే దాన్ని రెండు చేతులు పట్టుకుని నూనెలో ముంచుంది ఆ నూనెకి కాలు తగిలి కాలు పైకెత్తుకొని గిలగలు ఆడుతుంటే దాన్ని అలా ఆడిచారు నూనెలో వేసేసి మరి ఇంతగా ఇంత హింసకి గురి చేస్తుంటే ఆయన ఎందుకు ఊరుకుంటాడు ఊరుకుంటాడా మంచి చెడు విచక్షణ మరిచిపోయి ప్రకృతిని చెడబట్టాంగా దాని అది మరి దాని అది దాని ప్రకోపం మనం చూడాల్సిందే కదా అది ఆయన చూపిస్తాడమ్మా నేను ఎవరిని భయపెట్టడం కాదు ఇటు ఇటువంటి షష్టగ్రహ కూటమి అనేటువంటిది మనకు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి వచ్చింది ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి పన్నెండు కాదు మొన్న డిసెంబర్లో ఒకసారి వచ్చింది షష్ట కూటమి రెండు వేల పంతొమ్మిది ఆ షష్ట కూటమి డిసెంబర్లో వచ్చిన తర్వాత దాని ప్రభావం మనం చూశాం కరోనా కానీ మనలో ఏ ఒక్కరికైనా ఇసకరైనంత సిగ్గు వచ్చిందా అంటే మనం చేసినటువంటి దరిద్ర పనులకి ఇన్ని ఇంత సమస్య మనకు వచ్చింది ఒకప్పుడు ఈ సిగ్గులేని జాతులు అందరూ కలిసి బ్రాహ్మణులు అంటరాని వాళ్ళని చేశారు వీళ్ళందరినీ ఎవరిని బ్రాహ్మణులు ముట్టుకోరు అని రకరకాలుగా తీసుకొచ్చారు మరి ఈ పనికిమాలని విధవాళ్ళందరూ చేసింది ఏంటంటే కరోనా వస్తే మనిషికి మనిషి దూరంగా పెట్టారుగా మూతికి ముక్కు కలిపి పెట్టారుగా సెకండ్ ఇవ్వడం మానేసారుగా అందరికి నమస్కారం పెట్ట మొదలు పెట్టారుగా ఈ సాంప్రదాయం ఎప్పటినుంచో మేము చేశాంగా మనిషికి మనిషిని మనం నమస్కారం చేసి పలకరించండి ఎప్పటినుంచో మేము పెట్టాంగా దాన్ని ఏమన్నారు బ్రాహ్మణులందరూ కలిసి అంటరాని వాళ్ళని చేశారు మిగతా వాళ్ళని వాళ్ళు ఎవరిని ముట్టుకోరునట్టుగా తీసుకొచ్చారుగా మరి ఆ రోజు ఏమైంది ఆనాటి నుంచి అదే విధానాన్ని అనుసరిస్తుంటే ఇంత కర్మ పడుతుందా మేమందరం ఏనాడో చేసేటువంటిది ఈ కరోనా వచ్చి లాక్డౌన్ ఉన్నప్పుడు ఒకరికి ఒకరు ఏం చేశారు చస్తే చూడటానికి కూడా శవాన్ని ముట్టుకోవడానికి కొడుకులు కూడా రాలే కనీసం చూడడానికి కూడా రాలేదు గురువుగారు అంటే ఏంటంటే ఒక వ్యాధికి నువ్వు భయపడ్డావు కానీ ఒక ధర్మాన్ని నువ్వు ఆచరించలేకపోతున్నావుగా ఆ తర్వాత నేను నీకు కొంచెం బుద్ధి సిగ్గు జ్ఞానం వచ్చినాయా ఇసగలేనివంతైనా రాలేదుగా ప్రతిదానికి కరోనా వచ్చిన తర్వాత చాలా అడ్డం పడిపోయామండి ఉప్పుద్దులు తింటున్నావుగా ప్రతి పని చేసుకుంటున్నావుగా ఎదుటి మనిషి కష్టం వచ్చిందంటుంటే నువ్వు ఏదైనా ఆదుకోవాలంటే నీ కరోనా అడ్డం పెట్టుకుంటున్నావు అది వెళ్ళిపోయి మూడేళ్ళు అయింది అన్న దాన్ని అడ్డం పెట్టుకుంటున్నావు వాళ్ళకి కూడా దానికి మాత్రం ఇగో అండి గురువుగారు అంటే ప్రతిదాన్ని మనం ఒకే రకంగా చూడాలమ్మా ప్రకృతిలో బ్రతికే మనకే అంత ఇగో ఉంటే దానికి ఇంకెంత ఉండాలి ప్రకృతికి ఇంకెంత ఉండాలి ఈగోగా బాబు అంటారు ఆ పొజిషన్లో ఉండాలి మరి అది మనకే అంత ఉన్నప్పుడు కాబట్టి మరి ఆ ప్రకృతికి మూల పురుషుడు పరమేశ్వరుడు పశుపక్షాదుల్ని ఎంత మనం హింసిస్తున్నాము పశువులకి అధిపతి పశుపతి మరి ఆయనకి ఆగ్రహం వచ్చినప్పుడు మనం అనుభవించక తప్పదు కదమ్మా దాని యొక్క ప్రభావం షష్ఠగ్రహ కూటమికి ఇందాక మనం చెప్పుకున్నటువంటి పద్దెనిమిది నక్షత్రాల వారికి చాలా పొంచి ఉందమ్మా దీన్నించి ఒక స్థితిలో బయటపడాలి అని అంటే నిత్యం మే ముప్పై ఒకటి వరకు మే ముప్పై ఒకటి వరకు ఎంతగా ఈశ్వరారాధన చేసుకుంటే ఉన్నమ శివా శివుణ్ణి తలుచుకో ఆ పంచాక్షరి ఎంత తలుచుకోగలిగితే అంత శ్రేయస్కరం అలాగే ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు నాడు ఏదైతే షష్టగ్రహ కూటమి ఉన్నదో ఆ అమావాస్య ఆద్యంతము శక్తివంతమైనటువంటిది కనుక మేము కూడా ఆ షష్టగ్రహ కూటమి నుండి రాబోయేటువంటి ఉపద్రవాల నుంచి రక్షించాలి అది అమ్మకే సాధ్యము అనే ఒక ఉద్దేశంతో ఇరవై ఎనిమిది బయలుదేరి కామాక్షి అమ్మ వారి దగ్గరికి వెళ్తామ్మ గోహతి వెళ్ళి ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి అక్కడ కొన్ని కొన్ని ప్రయోగాలు చేయవలసి ఉంటాయి సేవిత అని చెప్పి అమ్మవారిని కొన్ని రకాల ప్రయోగాలతో అమ్మవారిని ఆరాధించాలి ఆరాధించిన అనంతరం మర్నాడు కూడా కొన్ని రకాల మంత్రాలతోటి అమ్మవారిని ఆరాధించుకోవాలి ప్రయోగాలతోటి ఆరాధ అంటే మంత్ర యంత్ర తంత్ర రహస్యకృతంగా ఉండేటువంటి వాటితో విషాద కర్మ ప్రయోగాలకి నివృత్తిగా కొన్ని ప్రయోగాలు అక్కడ చేయించడం జరుగుతుంది చేసుకొని మళ్ళీ ఇరవై తొమ్మిది సాయంత్రానికి భాగ్యనగరానికి మళ్ళీ వచ్చేసేటట్టుగా ఒక అయితే మేము కూడా చేస్తున్నాము ఎందువలనంటే చేయి కాలుతుంది అని తెలిసినప్పుడు జాగ్రత్త పడాలి ఖచ్చితంగా కాలిన తర్వాత నేను బర్ణాలు రాసుకుంటా అంటే జీవితకాలం మంచి అయితే ఉండిపోతుంది కాబట్టి దాని నుంచి కనీస మాత్రం గుడ్డి కన్నా మెల్లతో ఉంటారు కాబట్టి ఆ రకంగా అయినా సరే బాగుండాలి అంటే కొంతలో కొంతైనా మనం చేయవలసినటువంటి కర్మలు కొన్ని ఉంటాయమ్మా వాటిల్ని ఎక్కడ పడితే అక్కడ చేయడం ఒక విధానము రహస్యకృతంగా శక్తియుత క్షేత్రం ఎక్కడైతే ఉంటుందో ఆ క్షేత్రంలో ఆ దేవత దగ్గర చేయవలసిన విధానాలు కొన్ని ఉంటాయి ఆ క్షేత్ర విధానంలో ఉండేటువంటి దేవతను అనుసరించి ఆ అమ్మవారికి ఏ విధానాన్ని అనుసరించినట్లయితే క్షుద్ర ప్రయోగం కాదు కానీ ఒక రకంగా తంత్రప్రయోగం అది తంత్రానికి క్షుద్రానికి చాలా తేడాలు ఉంటాయి ఆ తంత్ర ప్రయోగాలను అక్కడ పూర్తిగా అనుసరించి రెండు రోజులు కూడా ఇరవై ఎనిమిది రాత్రి ఇరవై ఎనిమిది ఉదయం అనుసరించి అక్కడి నుంచి మయోగ్ అనేటువంటి గ్రామం ఉంటుందమ్మా అక్కడికి వెళ్ళి అక్కడ చేయవలసిన కొన్ని కొన్ని కుష్మాండ బలు ఉంటాయమ్మా అవి పూర్తి చేసి కనుక వచ్చినట్లయితే కనీస మాత్రం ఇందాక చెప్పినటువంటి పద్దెనిమిది నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పద్దెనిమిది నక్షత్రాలలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు ప్రధానంగా స్త్రీలకి సమస్యలు ఈ పద్దెనిమిది నక్షత్రాల్లో ఉన్నటువంటి స్త్రీలకి ఏదైతే కోల్పోకూడదో అది కోల్పోయేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి స్త్రీలు స్వతహాగా ఒకనగుడి కోల్పోతే మళ్ళీ అంత తొందరగా అది దగ్గించుకోలేం అటువంటిది ఏదైతే ఉన్నదో సౌభాగ్యవతి యోగం అనేటువంటిది ఈ పద్దెనిమిది నక్షత్రాల వాళ్ళకి ప్రమాదం ఆ విధానంలో ఎక్కువ ఉంది ఆవిని అనుసరించి ఆవిని ఆరాధన చేసుకున్నట్లయితే అందులో నుంచి బయటపడే మార్గాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కనుక ఈ పద్దెనిమిది నక్షత్రాల వారికి ధష్టగ్రహ కూటమి రీత్యా స్త్రీలకి అయితే ఎలాంటి ప్రమాదములు అంటే వాళ్ళకి ఏ ప్రమాదమైనా తట్టుకుంటారు కానీ ఈ నుదుటిన బొట్టు పెట్టుకోకుండా ఉండేటువంటి స్థితిని వాళ్ళు తట్టుకోలేరు ఆ దుర్యోగ్యత వాళ్ళకి రావద్దు ఎప్పుడు కూడా నిరంతరము కూడా కాళ్ళకి పసుపు కంటికి కాటుగా తలలో పూలు నుదుటిన బొట్టు చేతికి గాజులు కాళ్ళకి మట్టెలు ఖచ్చితంగా ఎప్పుడూ ఉండాలి అంటే కొన్ని ప్రాయశ్చిత్తాలు ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ ప్రాయశ్చిత్తాలని పూర్తి చేసుకొని రాగలిగితే వీళ్ళు సుమంగలిగా ఉన్నారంటే భర్త క్షేమంగా ఉన్నట్టే కదా అంతే అంటే ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి స్త్రీలు సుమంగలిగా ఉన్నారంటే అదే నక్షత్రాల్లో ఉన్నటువంటి పురుషులు క్షేమంగా ఉన్నట్టే ఆ విధానంతో అక్కడ చేయగలి అక్కడ చేయవలసినటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పరిపూర్ణంగా పూర్తి చేసి రా రాగలిగితే మాత్రం ఆ అమ్మవారికి అనుగ్రహంతో క్షేమం అనేటువంటిది కలగగలదు అనకు అయితే ఉందమ్మా అయితే గురుగారు ఇప్పుడు మీరు కామాఖ్య వెళ్ళి అమ్మవారికి చేస్తున్నటువంటి తంత్ర పూజల్లో అంటే ఎవరికైతే ఈ ఎఫెక్ట్ పడబోతుందో షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ సో దాని నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారా మా బయటపడే అవకాశం ఉన్నది అది కూడా ఏంటంటే శాతం కొంతవరకు చెప్పకూడదు శాతం పెరగచ్చేమో నలభై ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పేసిన మీరు బయటపడబతారు నాది గ్యారంటీ అని చెప్పాల్సిన అవసరం నాకు కర్మ నాకు లేదు నలభై నుంచి నలభై ఐదు శాతం బయటపడతారు ఆ నలభై ఐదు శాతం బయటపడ్డారు అంటే అదృష్టవంతులే కదమ్మా ఆల్మోస్ట్ నలభై ఐదు శాతం బయటపడ్డారంటే అదృష్టవంతులే నేను డెబ్భై శాతం బయటపడాలి నాకు పరమాదృష్టం కావాలంటే పోతారు ఎటో కాబట్టి ఏదైనా కొద్ది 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 కొద్దిగా తీసుకోగలిగితే నిలబెడుతుంది ఒకేసారి నాకు మొత్తం ఏదో కావాలంటే అంత తెస్తారు నలభై ఐదు శాతం ఈ పద్దెనిమిది నక్షత్రాలు వారు బయటపడతారుమ్మా అందువల్లనే ఈ ఖచ్చితంగా నేను యాభై శాతం యాభై ఐదు శాతం చెప్పిన అబద్ధమే నలభై ఐదు శాతం అనేటువంటిది ధర్మాన్ని అనుసరించి చెప్పేటువంటి విధానం ధర్మ గుణంగా మనం చేసేటువంటి ప్రక్రియ ఆ రెండు మనం సభ్యంగా నడిస్తే నలభై ఐదు శాతం వాళ్ళు అంతే అమ్మా మిగిలింది కర్మ ప్రారంభం అంటే గురువు అయితే గురుగారు మరి దేశం మీద ఈ షష్టగ్రహ కూటమి అనేది ఎలాంటి విపత్తులను ఎదుర్కొనే అవకాశం ఉందంటారు పద్దెనిమిది నక్షత్రాల వారికి బాగాలేదు అన్న దేశంలో ఎనభై శాతం ఆ పద్దెనిమిది నక్షత్రాలు వారే ఉన్నారు కదా అంటే దేశం మొత్తానికి ఉందనే కదా దాని ప్రభావం అంటే ఇది కేవలము మన దేశం అని కాదమ్మా షష్ఠగ్రహ కూటమి అనేటువంటిది అఖండానికి ఉంది అనగా ఖగోళం మొత్తానికి కూడా పొంచి ఉన్నది ఓకే కొన్ని దేశాలలో వారసు కూడా వస్తాయి ఈ జలప్రవళయం కావచ్చు విస్ఫోటనాలు కావచ్చు రాత్రి ఎనిమిది తొమ్మిది పది పదకొండు గంటల వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం రెండు గంటల్లో ఒక్కసారిగా ఒప్పెన్లాగా ఎగసిపడ్డ సముద్రం వెనక్కి వెళ్ళిపోయినా మన ఆశ్చర్యపోకలేదు ఎగసి ముందుకు పడ్డ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ఎందువల్లనంటే రాజు రవి కాబట్టి నిర్దిష్టంగా ఇది అని చెప్పడానికి అర్హత లేవు మనకు అంటే అదేదో దేశం ఉంది కిమ్మామ్ అనేటువంటి అతను అక్కడ ఉత్తర కొరియానో నార్త్ నార్త్ ఉంది మొత్తా కొరియా అదేం కొరియాను అందులో అతను మూడిస్టు అతనికి ఏ క్షణాన్ని ఏం ఆలోచన వస్తే చేస్తుంటాడు ఇప్పుడు వచ్చేటువంటి రాజు కూడా అలాంటి వాడే కాబట్టి మనం ఇది ఖచ్చితంగా ఇంత అద్భుతం జరుగుతుంది అని చెప్పాలి ఇంత ఇంత ఇబ్బందులు కలుగుతాయని కూడా మనం చెప్పే అర్హతలు మనకు లేవు ఎందువల్లంటే అతను మూడిష్ శని అనుకుంట రాజు ఇది జరుగుతుంది చెప్పగలగచ్చు శుక్రుడు రాజు ఇదే జరుగుతుంది గురువు రాజు ఈ రకమైన విధానం ఉన్నది రవి రాజు అతనికి అతని మీద ఒక స్థిర నిర్ణయం లేదు కాబట్టి ఏంటంటే ప్రమాదములు అయితే ఉన్నాయి మొత్తం యావత్తు ఖగోళానికి దాని నుంచి మనం బయటపడాలంటే నలభై ఐదు శాతం కనీసం బయటపడాలంటే ఈ విధానాన్ని అనుసరించడం శ్రేయోదాయకం అయితే గురుగారు మరి హోమాలు కానీ లేదంటే పారాయణాలు అవన్నీ చేసుకున్నప్పుడు దైవస్మర మనకు భయం కలిగింది అన్నప్పుడు వెంటనే దైవ స్మరణ గుర్తుకొస్తుంది సో మరి దైవారాధన నుంచి చేస్తే గనక ఈ భయం నుంచి కనీసం బయటపడే అవకాశం ఉందంటారా ఎందుకని గురుగారు ఇప్పుడు భయపడ్డప్పుడే దేవుని ఎందుకు తెలుసుకుంటున్నారు దేవుడు కదా ఎప్పుడైనా దేవుడు నీ కష్టం వచ్చినప్పుడు భగవంతుని అవసరం ఆయన రోజు మూడు పూట్లు తింటున్నా నేనేం చెప్పండి తింటున్నా గురుగారు అంటే ఇవాళ తిన్నాం కదా రేపు మానేస్తున్నామా లేదు మరి ప్రతి నెల జీతం తీసుకుంటున్నా తీసుకుంటున్నా ఈ నెల తీసుకున్నా వచ్చే నెల ఉద్ది మానేస్తున్నామా లేదు ప్రతి రాత్రి పడుకుని ఎదురు అదేంటి అంటే నిత్య జీవితంలో విధానంగా మన నిత్య జీవితంలోనే భగవద్ ఆరాధన విధానం నిత్య జీవితంలో రోజు పది నిమిషాలు కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళి ముక్కు మూసుకొని కూర్చోడానికి నీకు బద్దకం వేసి ఆ దిక్కుమాల వాట్సాప్లు ఫేస్బుక్లో అవి చూసుకుంటూ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకుంటూ తగలబడుతూ కష్టమంతమన్నా భగవంతుడు నువ్వే దిక్కు అని అంటే ఆయన పట్టించుకోడు నేను దేవుణ్ణి నమ్మాను దేవుని మొక్కాను నాకు కరగలేదంటావు ఎందుకు కలుగుతుంది ఆయనకి నువ్వు ఒక్కడవే నా ప్రపంచంలో నువ్వు ఏం చేస్తున్నావు నీకేం కష్టం వస్తుంది నీకు నువ్వు ఎప్పుడు నన్ను తలుస్తావు అని చూడటమేనాయన పని కాదు కదా నిరంతరం నువ్వు తలుచుకుంటూ ఉండు నీకు వచ్చేటువంటిది ఎప్పటికప్పుడు ఆయన తగ్గిస్తూ ఉంటాడు నాకు వచ్చినప్పుడే నేను తలుచుకుంటానంటే నువ్వు తలుచుకునేప్పుడు తీసుకెళ్ళిపోతుంది ఎక్కడ తీసుకెళ్ళారు కాబట్టి నిరంతరం ప్రతి ఇప్పుడు మేము ఉన్నాం మొన్న ఒక వీడియోలో చెప్పాం పంతొమ్మిదో తారీఖు వరకు ఐదు లక్షలు పంచాక్షరి చేయాలని చెప్పి సంకల్పం చేశాం చేస్తున్నాం పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు పదకొండు రోజుల పాటు ప్రతిరోజు మూడు వందల అరవై శివలింగాలకు అర్చన చేయాలని చెప్పి సంకల్పం చేశాం స్ఫటిక శివలింగాలు అన్నీ తెప్పించుకున్నాం పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభం పంతొమ్మిదో తారీఖు నుంచి పదకొండు రోజుల వ్యవధిలో పదకొండు సార్లు రుద్రాభిషేకం చేయాలి అది చేసుకుంటూ మూడు రోజులు రుద్రహోమం చేసుకుంటూ ఇరవై ఎనిమిదో తారీఖు బయలుదేరి గౌహతి వెళ్ళి అక్కడ ఆరాధన చేసుకుంటూ అక్కడ కొన్ని విష నిర్మూలన నివృత్తి అటువంటి చేసుకుంటూ మళ్ళీ ఇరవై తొమ్మిది ధరాత్రికి ఇక్కడికి రావాలి ఇవన్నీ మేము చేసుకున్నాం అనుకోండి మీరు మాకేమో డబ్బులు ఇస్తారా అది మా ధర్మం మేము చేయవలసిన ధర్మం ధర్మం ఎందుకంటే మేము ఉన్నది ఇందులోనే నిరంతరం మేము ఇందులోనే ఉండాలి మేము ఎప్పుడో ఒకసారి తలుచుకోవడం మానేస్తామేమో మీరు ఎప్పుడో ఒకసారి తలుచుకుంటూ ఉంటారు నిరంతరం మేము ఇందులోనే ఉంటాం కాబట్టి పురోహితుడు అంటే పురజనుల యొక్క హితాన్ని కోరేటువంటి వ్యక్తి పురోహితుడు కనుక అందరూ బాగుండాలి అని చెప్పి మేము చేసే ప్రయోగాలు మేము చేస్తుంటాం సహకరించే వాళ్ళు కొంతమంది ఉంటారు సహకరించని వాళ్ళు కొంతమంది ఉంటారు పూజల పేరుతో వీళ్ళు డబ్బులు దెబ్బేస్తున్నారనే వాళ్ళు కొంతమంది ఉంటారు పూజల నెపంతో రకరకాల విధానాలు చేస్తున్నారనే కొంతమంది ఉంటారు మంచిది ఒకళ్ళు పువ్ వేస్తారు సంతోషపడకూడదు ఒకళ్ళు రావేస్తారు ఏ ఏదేసినప్పటికీ కూడా ఒకే విధానంలో తీసుకోగలిగితేనే పురుజంలో కోరేటువంటి స్థితి మనకు వస్తుంది కనుక ఆ విధానాన్ని అనుసరించి మేము చేస్తున్నాం కాబట్టి పూలు వేసేవాళ్ళు పూలు వేస్తారు రాళ్ళు వేసినప్పుడు మేమేం చేస్తామంటే పునాది కింద ఉపయోగించుకుంటాం ఆ పునాది కింద ఉపయోగించుకొని దానిపైన ఆ పూల రెక్కలేసి చెట్లు ములిపించుకొని చేసుకోవాలి కదమ్మా గురుగారు మరి ఈ పద్దెనిమిది నక్షత్రాల వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది అని అన్నారు కదా సో వాళ్ళు జాగ్రత్తలు అనుకోండి లేదంటే ఏదైనా పరిహారం అనుకోండి సో ఏదైనా పరిహారం తెలియజేసే అవకాశం ఒకటి పద్దెనిమిది నక్షత్రాల వారు ఖచ్చితంగా కామాక్షి అమ్మవారిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అక్కడ విధానాన్ని అనుసరించి తీరవలసినది ఒకటి మాతో బయలుదేరి రావటమా విడిగా రావటమా అక్కడ చేసేటువంటి గౌరీ గంధర్వ ఆరాధన ఏదైతే ఉంటుందో కొన్ని రకాలైనటువంటి మూలికలు ఆ మూలికలతో గౌరీ గంధర్వ అనే ఆరాధన ఏదైతే ఉంటుందో ఆ ఆరాధనలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని తీరవలసినదే మర్నాడు చేసేటువంటి మహాయంత్రతంత్ర విష మూలికాదివి ఏవైతే ఉంటాయో వాటి పరిహారార్థము చేసేటువంటి మహామంత్ర ప్రయోగంలో పాల్గొని తీరవలసిందే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కాదు ఆయన ఏదో చెప్పారు కానీ మేము ఏం జరుగుతుందో చూస్తాము మంచిది చూడండి ఆ తర్వాత జరిగేది జరిగేటువంటి దానికి తప్ప మనం చేయగలిగేది ఏమీ లేదు ఆ బాధపడవద్దు మీకైనా నాకైనా ఎవరికైనా దెబ్బ తగిలితే వచ్చేది రక్తమే అనిపించేది బాధ ఎక్కడ నొప్పి తగిలినా కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి చేయి కంటి దగ్గరికి వెళ్తుంది ఖచ్చితంగా ఎక్కడ నొప్పి తగిలినా కంటికి దీనికి సంబంధం లేదు కాలికి దెబ్బ తగిలినా కంటిలోంచి నీరు వస్తాయి చేయి కంటి దగ్గరికి వెళ్తుంది కాలు దగ్గరికి కూడా వెళ్తుంది ఆ చేతులు లాంటి వారం మేము చేతులు లాంటి వారం మేము ఎక్కడ దెబ్బ తగిలినా దానికి తగు రీతిలో ఒక విధానాన్ని అనుసరిస్తూ ఆ కంటిని తుడిచేటువంటి విధానంలో భగవద్ ఆరాధన చేసే వాళ్ళం మేము చేతుల్లాగా పనిచేస్తాం దాన్ని మీరు ఏ రకంగా తీసుకుంటారు అనేటువంటిది మీ మాత్రం ఈ వారు అత్యంత జాగ్రత్తగా ఉండి తీరవలసినదే ఓకే గురుగారు సో శిష్ట గ్రహ కూటమి ఏ విధంగా ఉండబోతుంది విపరీతాలు వైపరీత్యాలు ఏ విధంగా జరగబోతున్నాయి అలాగే వీళ్ళకి సంబంధించి ఒక మంచి పరిహారాన్ని కూడా తెలియజేశారు నక్షత్రాల నక్షత్రాలకు సంబంధించి సో అది ఇంకా వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది వెళ్ళాలా వద్దా అనేది సో చాలా చక్కటి వివరణ అందించారు గురుగారు వీక్షకుల కోసం ధన్యవాదాలు గురుగారు